Chapter two. యోగశాస్త్ర విశ్వజనీనత సెల్ఫ్-రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం, హాలీవుడ్, కాలిఫోర్నియా, ఇరవై ఒకటి మే పంతొమ్మిది వందల నలభై నాలుగు. శాస్త్రీయ పద్ధతుల ద్వారా జీవాత్మను పరమాత్మతో తిరిగి కలిపే విధానమే యోగం. మనం భగవంతుడి నుంచి వచ్చాం కాబట్టి మనం తప్పకుండా ఆయన దగ్గరకు తిరిగి వెళ్ళాలి. మనం భగవంతుడి నుంచి వేరుపడ్డట్టుగా కనపడినప్పటికీ మనం ఎరుకతో ఆయనతో తిరిగి ఐక్యమవ్వాలి. భగవంతుడితో మనకున్న ఏకత్వాన్ని ఏ విధంగా అనుభవంలోకి తెచ్చుకోవాలో, ఆయన నుంచి వేరుపడేటట్టుగా చేసే మాయలో నుంచి ఏ విధంగా లేవాలో యోగం మనకు నేర్పుతుంది. మిల్టన్ కవి మానవుడి ఆత్మను గురించి అది ఏ విధంగా తాను కోల్పోయిన స్వర్గాన్ని తిరిగి పొందాలో రాశాడు. మానవుడు తాను కోల్పోయిన స్వర్గం లాంటి ఆత్మచేతనను తిరిగి పొందడానికి, తద్వారా తాను ఇప్పుడు ఎల్లప్పుడూ పరమాత్ముడితో కలిసే ఉన్నాడని తెలియజేయడమే యోగానికున్న ఉద్దేశం, లక్ష్యం. ప్రపంచంలోని విభిన్నమైన మతాలు ఇంచుమించుగా మానవుడి నమ్మకాల మీద ఆధారపడ్డవి. కానీ మతానికి నిజమైన ప్రాతిపదిక మనందరికీ తండ్రి అయిన భగవంతుణ్ణి చేరడానికి భక్తులందరూ ఉపయోగించదగిన శాస్త్రమై ఉండాలి. యోగం అటువంటి శాస్త్రం. అటువంటి మతధర్మ శాస్త్ర ఆచరణ తప్పనిసరి. వివిధ పిడివాదపు మత సిద్ధాంతాలు మానవజాతిని విభజించాయి. యేసుక్రీస్తు ఈ విధంగా వేలెత్తి చూపాడు. ఒక ఇంట్లో వాళ్ళు తమలో తాము కలహించుకుంటూ ఉంటే ఆ ఇల్లు నిలవజాలదు. వివిధ మతాల మధ్య ఏకత్వం ఆయా మతాలను ఆచరించే వ్యక్తులు తమలో ఉన్న భగవంతుణ్ణి నిజంగా ఎరిగిన నాడే సాధ్యమవుతుంది. అప్పుడే మానవుల మధ్య నిజమైన సోదరభావం భగవంతుడి పితృత్వభావం కింద వెల్లడి అవుతాయి. ప్రపంచంలోని గొప్ప మతాలన్నీ భగవంతుణ్ణి కనుక్కోవలసిన అవసరాన్ని, మానవులందరి మధ్య ఉన్న సోదర భావాన్ని గురించి ప్రబోధిస్తున్నాయి. మతాలన్నిటికీ భగవంతుడి పది ఆజ్ఞల వంటి నైతిక నియమావళి ఉంది. అలాంటప్పుడు వాటి మధ్య విభేదాలు సృష్టిస్తున్నది ఏది? మనుషుల మనస్సుల్లో ఉన్న మత దురభిమానమే. పిడివాదం మీద దృష్టి కేంద్రీకరించడం వల్ల కాక వాస్తవమైన ఆత్మజ్ఞానం వల్లనే భగవంతుణ్ణి చేరగలం. వివిధ మతాలన్నిటికీ ఆధారమైన సార్వజనీన సత్యాలను గ్రహించినప్పుడు మానవులు పిడివాదం నుంచి ఇక సమస్యలు ఎదుర్కోరు. నాకు యూదుడు, క్రైస్తవుడు, హిందూ అనే తేడా లేదు. అందరూ నా సోదరులే. నేను అన్ని మందిరాల్లో పూజ చేస్తాను. ఎందుకంటే అవన్నీ పరమాత్ముణ్ణి గౌరవించడానికి నెలకొల్పినవి కాబట్టి. Yogoda Satsanga Society of India self realization fellowship ప్రవేశపెట్టిన సర్వమతాలయం భావంతోనే ప్రపంచ ఐకమత్యాన్ని సాధించడం మొదలుపెట్టాలి మనం.
అన్ని మతాల్లోని మంచిని ఎంపిక చేయడం వల్ల కాక, అన్ని మతాలను దైవ సన్నిధికి చేర్చే వేరువేరు దారులుగా గౌరవించడం వల్ల అటువంటి మందిరాలు అన్ని మతాల వారు పూజించే ఒకే భగవంతుడికి అంకితమైనవి ప్రతి చోటా నిర్మించాలి. ఇది జరగబోతుందని నేను ముందుగానే చెబుతున్నాను. ప్రాచ్య పాశ్చాత్యాలు భగవంతుడి మందిరాల్లోని సంకుచిత విభాగాలను శాశ్వతంగా నాశనం చేయాలి. యోగం ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొంది మానవులంతా తాము ఆ పరమాత్ముని సంతానమని తెలుసుకుంటారు. Thank you.